హాయ్ అండి, welcome back to my channel. మన అందరి ఇంట్లో ఉండే వేస్ట్ అట్ట బాక్సులు ఇలా చెప్పులతోనూ లేదా ఏదో ఒక రకంగా అట్ట బాక్సులు అయితే వస్తూ ఉంటాయి కదా, వాటితో ఒక మంచి డిఐవై అయితే ఈరోజు చూపిస్తానండి. ఇలా ఒక అట్ట ముక్కనైతే ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు అన్ని ముక్కలు సమానంగా ఉండడానికి స్కేల్తో అయితే డ్రా చేసుకోవాలి. ఇలా పొడుగు 2.5, వెడల్పు 2.5 అన్నీ ఒకే సైజులో కట్ చేసుకోవాలండి. ఇలా అన్ని స్క్వేర్ షేప్లో ఎన్ని పీసులు కావాలంటే అన్ని పీసులు అయితే తీసుకోవాలి. ఇలా నేను 12 పీసెస్ తీసుకున్నాను. మొత్తం 12 పీసులు తీసుకొని వీటికైతే కలర్స్ వేసుకుంటున్నాను. ఇప్పుడు కలర్ కోసం నేను డార్క్ రాయల్ బ్లూ కలర్ తీసుకుంటున్నాను. మీ కలర్ ఆప్షన్ అండి, ఏ కలర్ అయినా తీసుకోవచ్చు. ఇలా బ్రష్ సహాయంతో కలర్ని అయితే డ్రా చేసేసుకోవాలి. మొత్తం వన్ సైడ్ వేసుకొని ఆరిపోయాక నెక్స్ట్ రెండో సైడ్ వేసేసుకోవాలి. ఇలా అన్నిటికీ డ్రాయింగ్ అయితే చేసుకోవాలి. నేను ఇలా 2 కలర్స్ తీసుకున్నాను. మీ ఆప్షన్ అది, సింగిల్ కలర్ అయినా యూజ్ చేయొచ్చు, లేదా 2 కలర్స్ అయినా తీసుకోవచ్చు. మల్టీ కలర్స్లో తీసుకున్నాను. మీ వాల్ కలర్స్ని బట్టి మీ కలర్ అనేది డ్రా చేసుకోవాలండి. లైట్ కలర్స్ గోడలు అయితే ఇలా డార్క్ కలర్స్ వేసుకుంటే కలర్ఫుల్గా ఉంటాయి, మంచిగా చూడడానికి అందంగా కనిపిస్తాయి. ఇలా అన్నీ వేసేసుకొని పక్కన ఒక 10 మినిట్స్ అయితే పక్కన పెట్టేయాలి. చూడండి మొత్తం ఆరిపోయినాయి. రెండు వైపులా ఇలా డ్రా చేసుకున్నాను. ఇప్పుడు డిజైన్ కోసం అయితే వైట్ కలర్ అయితే తీసుకున్నాను. ఇలా దూద్ పిన్ సహాయంతో ఇలా డాట్స్ అయితే పెట్టుకోవాలండి. దూద్ పిన్తో అయితే కొంచెం సన్నగా నీట్గా వస్తాయి, చిన్నగా. ఇలా మంచిగా నాలుగు వైపులా అన్నిటికి పెట్టేసుకోవాలి. ఇలా మొత్తం అన్నిటికి డాట్స్ పెట్టుకున్నాక మధ్యలో సెంటర్లో స్టోన్ అయితే పెట్టుకున్నాను నేను. మీ ఆప్షన్ అది, లేదంటే డిజైన్ అయినా వేసేసుకోవచ్చు. నేను స్టోన్ ఉంటే ఇలా మధ్యలో స్టోన్ పెట్టుకొని స్టోన్కి కూడా చుట్టూ మళ్ళీ డ్రాప్స్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఇలా అందంగా వాల్ డెకర్ అయితే ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూడండి, ఇలా బ్లూ కలర్ మీద వైట్ పెడితే ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, చాలా బ్రైట్గా ఉంటాయి. ఇలా డార్క్ కలర్ మీద లైట్ కలర్ వేసుకుంటే. ఇలా అయితే అన్నిటికీ వేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇవి కూడా 10 మినిట్స్ ఆరిపోయాక ఇప్పుడు ఒక లేస్ అయితే తీసుకున్నాను. లేసు లేదా మీరు క్లాత్తో థ్రెడ్ అయినా యూజ్ చేయొచ్చు. నేను లేస్ ఉంటే లేస్ తీసుకున్నాను. ఇలా మనకి ఏ సైజ్ కావాలో ఆ సైజు లేస్ అయితే తీసేసుకొని మనం ముందుగా రెడీ చేసుకున్న ముక్కలు అయితే ఉన్నాయి కదా, అట్ట ముక్కలు, వాటికి వచ్చేసి కొంచెం గమ్ము పెట్టుకొని లేస్ పైన అయితే పెట్టుకోవాలి. స్క్వేర్ షేప్లో కట్ చేసుకున్నాం కదా, అలా కాకుండా ఇలా నేను చూపించినట్టు ఇలా గమ్ము అప్లై చేసుకొని ఇలా లేస్ పైన అతికించేసి పక్కన పెట్టేస్తే ఒక 10 మినిట్స్ బాగా స్టిఫ్గా అనేది అతుక్కుంటుంది. ఇలా ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ ఇచ్చి ఇలా 1 by 1 అన్నీ ఒకదానికి కిందట ఒకటి పెట్టేసుకోవాలండి. ఇలా పెట్టేసుకుంటే మనకి ఒక మంచి వాల్ డెకర్ అనేది రెడీ అయిపోతుంది జీరో కాస్ట్లో. చూడండి, ఇలా 2 హ్యాంగింగ్స్ అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇప్పుడు కింద హ్యాంగింగ్స్ వేలాడడానికి కోసం అయితే నేను సిల్క్ థ్రెడ్ తీసుకుంటున్నాను. ఇలా ఫ్లాంక్ సహాయంతో ఇలా థ్రెడ్ని అయితే చుట్టుకోవాలి. ఇలా 50 టైమ్స్ చుట్టుకుంటే మనకి లావ్ అనేది సరిపోతుంది. చూడండి, ఇలా చుట్టుకొని ఇప్పుడైతే కట్ చేసేసుకోవాలి. ఎంత లావ్ వస్తుందో నేను చూపిస్తాను.
ఈ సైజ్ అయితే ఇలా 4 టైమ్స్ వేసుకుంటే ఫోల్డింగ్ ఇలా రెండింటికి సరిపోతుంది, రెండు హ్యాంగింగ్స్కిను. ఇలా నేను మల్టీ కలర్స్ తీసుకున్నాను కదా, థ్రెడ్ కూడా సేమ్ మల్టీ కలర్స్లోనే తీసుకుంటున్నాను. ఆప్షన్ అది, సింగిల్ కలర్ అయినా యూజ్ చేసుకోవచ్చు. లేదా మీ దగ్గర సిల్క్ థ్రెడ్ లేదంటే ఉలెన్ థ్రెడ్ ఉంటుంది కదా, కాటన్ థ్రెడ్, అదైనా యూజ్ చేయొచ్చు. ఇలా మంచి హ్యాంగింగ్స్ అయితే రెడీ అయిపోయినాయి కదా మల్టీ కలర్స్లో. ఇప్పుడు కింద అయితే జాయిన్ చేసేసుకుందాము. దీనికోసం కొంచెం గమ్ అప్లై చేసుకొని కింద అతికించేసుకుంటే సరిపోతుంది.
చూసారా?
ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా వేస్ట్ అని పడేసే వాటితోనే మనం మంచిగా వాల్ డెకర్ అయితే రెడీ చేసుకోవచ్చు. ఇలా డబుల్ టేప్ తీసుకొని మనకి ఎక్కడ కావాలంటే అక్కడైతే అంటించుకోవచ్చు. గుమ్మానికి లేదా డోర్స్కి అటువైపు ఇటువైపు లేదా ఇలా గోడకి అంటించుకుంటే చాలా అందంగా ఉంటాయి. బయట కొన్న ఇలాంటి కలర్స్ అయితే మనకు దొరకవు కదా, నచ్చిన కలర్స్లో ఇంట్లోనే మనమైతే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ఇంట్లోకి రాగానే మనకు బ్రైట్ లుక్ అయితే వచ్చేస్తుంది. చూడండి లైట్ కలర్ మీద ఎంత బ్రైట్గా ఉంటుందో. ఈ ఐడియా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.